యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ.
భగవద్గీత 2వ అధ్యాయం 15వ శ్లోకం ఇప్పుడు వినండి.
సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.
శ్లోకం: యం హినా వ్యధయం తేతే పురుషం పురుషర్షభ
యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ. సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.
సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ. సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.
దీని తాలూకు అర్థము, శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా అంటున్నాడు అనమాట.
యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ.
అర్జున, ఎవడు చలి వేడి సుఖదుఖాలకు కదలడో, ఎవడు మనసులో సమత్వంతో ఉంటాడో, ఎవడు ధైర్యంగా నిలబడతాడో అతడే అమరత్వానికి అర్హుడు అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి బోధిస్తున్నాడు అనమాట.
సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే. యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ. సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే. యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ. సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.
సుఖదుఖాల్లో సమంగా ఉండేవాడే నిజమైన జ్ఞాని అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి తెలియపరుస్తున్న సందర్భంలో వచ్చిన శ్లోకం ఇది.
యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ. సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.
ఈ విధంగా భగవద్గీతలో 2వ అధ్యాయము 15వ శ్లోకం ముగిసినది.
యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ.
ఈ శ్లోకం చూసారా ఎంత బాగుందో.
సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.
ఇదంతా మన గురించి చెబుతున్నదే.
యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ.
ఇదంతా భగవద్గీత ఎందుకు చదవమంటున్నారంటే ఇదంతా మనకు సంబంధించిందంతా ఉంటుందన్నమాట.
సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.
అక్కడ అర్జునుడి స్థానంలో మనం ఉన్నాం, అక్కడ శ్రీకృష్ణ భగవానుడు దేవుడి స్థానంలో ఉన్నాడు.
యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ. సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.
అంతే తేడా. అర్జునుడి స్థానం మనది, నాది, మీది, మనది, అందరిది అన్నమాట.
యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ.
ఈ విధంగా నా తాలూకా శ్లోకం నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే. యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ.
శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా కృప నా మీద, మీ మీద, మనందరి మీద ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే. యం హి న వ్యాధయంత్యేథ పురుషం పురుషర్షభ.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
సమదుఃఖ సుఖం ధీరం సౌ అమృతత్వాయ కల్పతే.